హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే లో కాస్ట్లో ఇండిపెండెంట్ హౌస్ కావాలి, ప్రైమ్ లొకేషన్లో మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉండాలి, ఎక్సలెంట్ ఎలివేషన్తో ఉండాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి బెస్ట్ ఆప్షన్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు అండి. సో ఇది న్యూ బిల్డింగ్ అండి, మొత్తం 101 గజాల్లో ఉంటుంది. నార్త్ ఫేసింగ్ బిల్డింగ్ అనమాట. సో ఇంటి లోపల కబోర్డ్స్, సీలింగ్స్, ఫ్లోరింగ్ అంతా కూడా కంప్లీట్ చేసి మనకి హౌస్ అయితే సేల్ చేస్తున్నారు కేవలం 66 లక్షల రూపాయలకండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి ఆల్మోస్ట్ 95% వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. సో ఇది ఎంట్రన్స్ అనేది మనకి నార్త్ ఎంట్రన్స్లో వస్తుంది. ఇదంతా కూడా హాల్ స్పేస్. నెక్స్ట్ ఇది వంటగది, gas cut granite, stainless steel sink, పైన అంతా టైల్స్ ఫినిషింగ్. ఇది పక్కన వాష్ ఏరియా. ఇక్కడ వాష్ ఏరియాకి సేఫ్టీగా గ్రిల్లు, ఇక్కడే మనకి washing machine point. So flooring అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇక్కడ టీవీ యూనిట్ పాయింట్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. బెడ్రూమ్ సైజ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. కొలతల పరంగా కూడా చాలా బాగుందండి. స్క్వేర్ బిట్టు, అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. యూపీవీసీ డోర్ ఇచ్చారు. పై వరకు వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారు. పైన లోపల వరకు మనకి టైల్స్ అయితే చేయించారు. యూపీవీసీ డోర్ వచ్చింది కాబట్టి మీకు బాత్రూమ్ పరంగా ఇబ్బంది లేదండి. నెక్స్ట్ ఇదంతా కూడా హాల్ స్పేస్. ఇందులోనే మనకి డైనింగ్ కూడా వస్తుంది. ఈ పక్కన ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా వుడ్ కబోర్డ్స్ అయితే చేస్తున్నాయి. రెండు బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయండి. రెండిట్లోనూ మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయండి, రెండు బాత్రూంలో కూడా. సో మనకి ఇక్కడ వెస్ట్రన్ కమోడ్స్ అయితే వచ్చాయండి రెండిట్లో కూడా. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం 4.5 కిలోమీటర్ల దూరంలో ఉండే విఐపి రోడ్ చుట్టగుంట ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనేది. పక్కనే మనకి నగరంపాలెం కేవీపీ కాలనీ. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్ల మధ్యలో విఐపి రోడ్డు చుట్టగుంట ఏరియాలో హెచ్పి పెట్రోల్ బంక్కి ఎదురుగా ఉండే ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి ఇది. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు, కొలతల పరంగా కూడా చాలా బాగుంది. 66 లక్షల రూపాయలు చెప్తున్నారండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం.
సో
ఇది direct sale, owner sale property కాబట్టి డైరెక్ట్గా మీరు ఓనర్ ముందు కూర్చొని ఆ రేట్ అనేది కట్ చేసుకుని ప్రాపర్టీని అయితే తీసుకోవచ్చండి. సో దీనికి సంబంధించి కమిషన్ వివరాలన్నీ కూడా మీరు మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి తెలుసుకోవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో bank auction properties, commercial, semi commercial, rental properties, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అమరావతి, అదేవిధంగా గుంటూరు, విజయవాడ చుట్టుపక్కల ఓపెన్ ల్యాండ్స్, స్థలాలు, పొలాలు కూడా చూస్తున్నాం కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ నుండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, సో ఈ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి మీరు సంప్రదిస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిట్ కూడా ఏర్పాటు చేస్తాం. సో అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవుతుండండి. సో ఓకే అండి, thank you.